అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు నేను లక్ష్మీదేవి మంగళహారతి పాట పాడబోతున్నాను. ఆ లక్ష్మీదేవి తల్లిని భక్తితో ప్రేమతో మా ఇంటికి రామ్మ, నీకు సేవలు చేసుకునే భాగ్యం మాకు ఇవ్వమ్మా అని పాడే హారతి పాట అండి. మరి మనం ఇంత భక్తితో మనం హారతి పాట పాడితే ఆ అమ్మ మనల్ని కరుణించకుండా ఉంటుందా చెప్పండి? ఆ అమ్మ తప్పకుండా కరుణిస్తుంది. అలాగే ఈ పాటను వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా పాడండి, చాలా బాగుంటుంది. మరి ఈ హారతి పాట ఫుల్గా విని నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోరు కదా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. రావమ్మ మా ఇంటికి నువ్వు లాలితముగా వేడుకుందో, రావమ్మ మా ఇంటికి నువ్వు లాలితముగా వేడుకుందో, ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజ చేతుము లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. కుందనంపు గద్దె పైన అందముతో నీకే ఇంతో, కుందనంపు గద్దె పైన అందముతో నీకే ఇంతో, ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజలు చేతుము లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. సంపంగా తైలము తెచ్చి ఒప్పుగా శిరసును అంటే, సంపంగా తైలము తెచ్చి ఒప్పుగా శిరసును అంటే, మెత్తని కస్తూరి నీకు పేనలు కొని పెట్టేము తల్లి లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. పచ్చి పసుపును పూసేమమ్మ, ఛాయా కుంకుమ వెట్టేమమ్మ, పచ్చి పసుపును పూసేమమ్మ, ఛాయా కుంకుమ వెట్టేమమ్మ, మంచి గంధము నిమిరేమమ్మ, మల్లె మొగ్గ ముడిచేమమ్మ లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. ఎరుపైన బజలాపు కొమ్మలు తెలుపైన వజ్రాలు దాపిన, ఎరుపైన బజలాపు కొమ్మలు తెలుపైన వజ్రాలు దాపిన, అండాండముగా చినకలు మిరియగా ఆభరణాలు అలంకరించగ లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి.